తెలివైన జింక మరియు సింహంగా మారిన దుష్టనక్క. అది ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక సోమరిపోతు మరియు దుష్ట స్వభావం కలిగిన నక్క ఉండేది. నక్క తన తియ్యటి కళ్ళబొల్లి మాటలతో జంతువుల్ని మభ్యపెట్టి దొంగతనంగా వాళ్ళ భోజనాన్ని కాజేసేది. నక్క చేష్టలకి జంతువులన్నీ ఎంతగానో ఇబ్బంది పడేవి. అడవిలో రాజు లేకపోవటం వల్ల జంతువులే తమ సమస్యను తమంతట తాముగా తీర్చుకుంటూ ఉండేవి. ఒకరోజు నక్క అడవిలో తిరుగుతూ ఉండగా అటుగా మామిడికాయల గంపని తీసుకెళ్తున్న కోతి కనబడుతుంది.
ఒసే కోతి, ఆ మామిడికాయలు నాకివ్వు.
ఈ మామిడికాయలు నావి, నేనెందుకు నీకివ్వాలి?
చూడు, నీకు నీ ప్రాణాలపై ప్రీతుంటే ఆ మామిడికాయలు నాకివ్వు, లేకపోతే నేను నీ అంతు చూస్తాను. అసలే నేను ఈ అడవికి కాబోయే రాణిని, అర్థమైందా?
నక్క ఇలా చెబుతూ ఉండగా అక్కడికి ఏనుగు జింక వస్తారు.
<laughs> ఓసే నక్క, నువ్వు ఎప్పటి నుండి పగటి కలలు కనడం మొదలుపెట్టావు? నువ్వు నోరు మూసుకో, లేకపోతే.
లేకపోతే ఏంటి? ఏం చేస్తావు? చూడు నక్క, నువ్వు నీ చేష్టలను మార్చుకో, లేదంటే నేను నిన్ను చేమని నలిపినట్టు నా కాళ్ల కింద వేసి నలిపేస్తాను.
ఇది విన్న నక్కకి చాలా కోపం వస్తుంది. నక్కకి మరింత కోపం పెరిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏనుగు మరియు జింక నవ్వుతూ ఉంటారు. కోపంలో తనకు సమయం కూడా తెలిసి రావటం లేదు. చీకటి పడుతూ ఉంటుంది. అంతలో నక్కకి ఒక గుహ కనబడుతుంది. నక్క ముందు వెనక ఆలోచించకుండా ఆ గుహలోకి వెళ్ళిపోతుంది. నక్క ఆ గుహలోకి వెళ్ళాక,
వాళ్ళకెంత ధైర్యం ఉంటే నన్నే చూసి నవ్వుతారా? నేను అడవికి రాణినై వాళ్ళ అంతు తేలుస్తాను.
ఇలా నక్క ఆలోచిస్తూ ఉండగా తనకి ఆ గుహలో ఒక పెట్టె కనబడుతుంది. నక్క ఆ పెట్టెని తెరుస్తుంది. ఆ పెట్టెలో నుండి ఒక బంగారు కాంతితో పాటు ఒక బంగారు కుందేలు బయటకొచ్చి ఇలా అంటుంది.
చాలా చాలా కృతజ్ఞతలు నక్క. ఈరోజు నీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది. నేను చాలా ఏళ్లుగా ఈ పెట్టెలోనే బందీనై పడి ఉన్నాను. ఈరోజు నువ్వు నన్ను విడుదల చేశావు. దీనికి కృతజ్ఞతగా నీకు నేను ఏదో ఒక కోరిక తీరుస్తాను. చెప్పు, ఏంటి నీ కోరిక? నేను నా రూపంతో విసిగిపోయాను. నువ్వు నన్ను సింహంగా మార్చు. సరే, నేను నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను. కానీ నువ్వు ఒక మాట గుర్తుపెట్టుకో. నువ్వు చూడ్డానికి సింహంలానే ఉంటావు, కానీ ఆత్మ మాత్రం నక్కగానే ఉంటుంది. నువ్వు మర్చిపోయి కూడా అసలైన సింహంతో గొడవకు దిగకు. అలా జరిగితే నువ్వు నీ అసలు రూపానికి వచ్చి చనిపోతావు.
ఇక నక్క సింహంగా మారిపోతుంది. తన కొత్త రూపాన్ని చూసి ఎంతగానో ఆనందిస్తుంది. గర్జిస్తూ అడవిలోకి వెళ్తుంది.
సింహాన్ని చూసి జంతువులన్నీ ఎంతగానో భయపడిపోతాయి. అటూ ఇటూ పరుగులు తీస్తాయి. ఇది చూసి సింహంగా మారిన నక్క మరింతగా ఆనందిస్తుంది. ఆగండి, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను. మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేనిక్కడికి వనదేవత కోరిక మేరకు వచ్చాను. నేను ఈ అడవికి రాజునై ఈ అడవిని రక్షిస్తాను.
మేము ఎలా నమ్మాలి నిన్ను వనదేవత పంపించిందని?
మీరు నా మాట వినకపోతే ఈ అడవికి పెద్ద ఆపద వస్తుంది. అప్పుడు ఈ అడవి మొత్తం నాశనమవుతుంది. ఇదంతా విని జంతువులు మరింతగా భయపడిపోతాయి.
లేదు, మేమందరం నిన్ను ఈ అడవికి రాజుగా అంగీకరిస్తున్నాము. నువ్వు ఏది చెబితే మేము అదే చేస్తాం.
ఈ రోజు నుండి మీరందరూ నాకు సేవలు చెయ్యాలి. ఒసే జింక, నువ్వు తిని తిని బాగా లావెక్కావు. నువ్వు నీ స్నేహితురాలైన ఈ పర్వతం ఏనుగు, మీరిద్దరూ నాకు బానిసలు. నేను ఈ రోజు నుండి వేటకు వెళ్ళను. మీరిద్దరే రోజూ నా కోసం వేటను వెతికి తీసుకురండి. అర్థమయ్యిందా? ఇది విన్న ఏనుగు జింకకి చాలా కోపమొస్తుంది. కాని సింహం చెప్పిన మాటల్ని వింటూ ఉంటారు. సింహం సమయం కాని సమయంలో జంతువుల్ని వేటాడి తీసుకురమ్మని చెప్తూ ఉండేది. సింహం యొక్క వెర్రి చేష్టలకు జింక ఏనుగు చాలా విసిగిపోతారు. జింక ఏనుగుతో ఇలా అంటుంది.
మిత్రమా, ఎందుకో నాకు ఈ సింహం చేష్టలపై అనుమానంగా ఉంది. నేను మన మిత్రుడైన సింబా దగ్గరకు వెళ్ళి అతని సహాయం అడుగుతాను.
జింక సింబా దగ్గరికి వెళ్ళి వాళ్ళ అడవిలో జరుగుతున్న విషయం మొత్తం వివరిస్తుంది. మిత్రమా, నువ్వు బాధపడకు. నేను ఆ దుష్టుడికి బుద్ధి చెప్తాను. ఇలా అని సింబా జింకతో పాటు కలిసి అడవిలోకి వస్తాడు. అతను సింహాన్ని చూసి ఇలా అంటాడు. ఒరే దుష్టుడా, ఎవరు నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే నా స్నేహితుల్ని ఇబ్బంది పెడుతున్నావు? ఈ అడవిని వదిలి వెళ్ళిపో. అప్పుడు సింహంగా మారిన నక్క బంగారు కుందేలు చెప్పిన మాటల్ని మర్చిపోయి సింబాతో గొడవకి దిగుతుంది. చూడు, నువ్వు నీ అడవికి రాజయ్యుండొచ్చు, కాని ఇది నా అడవి. నేను ఈ అడవికి రాజుని. నీకు ఎంత ధైర్యం ఉంటే నా అడవికొచ్చి నన్నే హెచ్చరిస్తావా? నీకు ధైర్యం ఉంటే నాతో తలపడు. ఇలా తను బంగారు కుందేలు చెప్పిన మాటలని మరిచిపోయి అసలైన సింహమైన సింబాతో గొడవకి దిగుతుంది. సింబా యొక్క దాడికి కింద పడగానే తాను నక్కగా మారి చనిపోతుంది. ఇది చూసి జంతువులన్నీ ఎంతగానో సంతోషిస్తాయి. జింక మరియు ఏనుగు సింబాకి ధన్యవాదాలు తెలుపుకుంటాయి. ఆ అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, సింహంతోలు కప్పుకున్నంత మాత్రాన గాడిద సింహం అయిపోదు అని. అనాథ కుక్కపిల్లలు మరియు చిరుత తల్లి యొక్క రక్షణ. అడవికి మహారాజు ఒక చిరుత. తన భార్య ఆడచిరుత మమతతో పాటు కలిసి ఉండేది. మమత గర్భవతి. అవి అడవిలో ఉండే జంతువుల్ని చాలా ప్రేమగా చూసుకునేవి. దీంతో అడవిలో ఉన్న జంతువులు కూడా వాళ్ళిద్దరినీ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాయి.
ఇలా ఉండగా ఒకరోజు మమత ఒంటరిగా ఉంటుంది. తన భర్త చిరుత పని నిమిత్తం బయటకు వెళ్తాడు. ఇంతలో అక్కడికి పులి చెడు ఆలోచనలతో అక్కడికి వచ్చి ఇలా అంటాడు. మమత, నీ భర్తని చంపేశాను. ఇక ఇప్పుడు నీ అంతు చూస్తాను. కానీ నీ పరిస్థితిని అర్థం చేసుకుంటాను. అందుకే నన్ను వెంటనే ఈ అడవికి మహారాజు చెయ్యి.
ఏం వాగుతున్నావు నువ్వు? నా భర్తని చంపేశావా? అలా జరగకూడదు. నా భర్త చాలా శక్తివంతుడు. నువ్వు నా భర్తని ఓడించలేవు. నువ్వు ఎప్పటికీ అడవికి మహారాజువి కాలేవు.
మమత మాటలు విని పులికి చాలా కోపం వస్తుంది. దీంతో మమతపై దాడి చేస్తుంది. మమత కూడా గర్భవతి అయినా సరే ఓటమి గురించి ఆలోచించకుండా చాలా ధైర్యంతో పోరాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి గర్భవతి అయిన ఆడకుక్క భాను వస్తుంది. కొట్లాటని చూసి ఇలా ఆలోచిస్తుంది.
వామ్మో, ఈ పులి మమతను చంపేసేలా ఉంది. ఒకవేళ మమత చనిపోతే దాని కడుపులో ఉన్న బిడ్డ కూడా చనిపోతుంది. అలా జరగకూడదు. వెంటనే మమతను ఎలాగైనా కాపాడాలి.
ఒక పక్క పులి మమతపై దాడి చేస్తూ ఉంటే ఇంతలో వారి మధ్యలోకి భాను వస్తుంది. పూర్తి శక్తితో పులిపై దాడి చేస్తుంది. అకస్మాత్తుగా జరుగుతున్న ఈ దాడిలో పులి కింద పడిపోతుంది. ఇంతలో భాను మమతతో ఇలా అంటుంది.
మమత, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఈ సమయంలో దాడి చేయడం మంచిది కాదు. ముందుగా నీ కడుపులో ఉన్న బిడ్డని కాపాడాలి. లేదు, ఈ పులి నా భర్తను చంపేసింది. దాన్ని విడిచిపెట్టను. నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. నేను ఓడిపోను. నువ్వు కూడా కడుపుతో ఉన్నావు. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో.
చిరుత చనిపోయింది అని విని భాను కలత చెందుతుంది. కానీ వెంటనే సమయాన్ని వృధా చేయకుండా ఇలా అంటుంది.
అదే నిజమైతే చిరుత వారసుడిని ఎలాగైనా కాపాడుకోవాలి. నువ్వు నీ బిడ్డ సురక్షితంగా ఉంటే ఎప్పుడైనా ఆ పులితో ప్రతీకారం తీర్చుకోవచ్చు. నా మాట విని ఆ పులికి స్పృహ రాకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఇలా భాను మమతకు నచ్చజెప్పిన తర్వాత మమత భానుతో కలిసి పారిపోతుంది. మరోవైపు పులి వాళ్ళిద్దరూ పరిగెత్తటం చూసి ఇలా అంటాడు. వెంటనే పారిపో మమత, పారిపో. ఇప్పుడు నువ్వు చాలా బలహీనమైపోయావు. నువ్వు నీ బిడ్డ ప్రాణాలతో ఉండటం చాలా కష్టం. కడుపుతో ఉన్న నిన్ను చంపి నేను కూడా పాపం మూటగట్టుకోను. కానీ నా కల నెరవేరటం కోసం ఏదైనా చేస్తాను. ఇక నేనే ఈ అడవికి మహారాజుని. ఇలా పులి తనకు తానే అడవికి మహారాజుగా ప్రకటించుకుంటుంది. మరోవైపు భాను మమత పరిగెడుతూ చాలా అలసిపోతాయి. ఇంతలో భాను ఒక పెద్ద రాయిని ఢీకొని కింద పడిపోతుంది. దీంతో భానుకి ప్రసవ నొప్పులు మొదలవుతాయి. చాలా నొప్పితో బాధపడుతూ ఉంటుంది.
భగవంతుడా, చాలా నొప్పిగా ఉంది. నా బిడ్డలు.
మమత భానుని సముదాయిస్తుంది. ఇంతలో భాను రెండు అందమైన కుక్కపిల్లలకి జన్మనిస్తుంది. కానీ భాను చాలా బలహీనంగా ఉండటంతో శ్వాస తీసుకోలేకపోతుంది. అప్పుడు భాను మమతతో ఇలా అంటుంది.
ఇక నా చివరి క్షణాలు సమీపించాయి. నువ్వే నా పిల్లలకి అమ్మలా మమతను పంచాలి. ఈ అభాగ్యురాలి చివరి కోరిక తీరుస్తావు కదూ మమత. అంత పెద్ద మాటలనుకు బాను, నీ పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకుంటాను.
ఇంతలో మమత చూస్తూ ఉండగానే భాను తుదిశ్వాస విడుస్తుంది. భాను కోసం చాలాసేపు ఏడుస్తూ ఉంటుంది మమత. ఇంతలో భాను పసిపిల్లల్ని చూసి మమత ఏడవటం ఆపి వాటిని దగ్గరకు తీసుకుని ప్రేమగా లాలిస్తుంది. ఇక మమతకు కూడా ప్రసవ వేదన మొదలవుతుంది. మమత ఒక చనిపోయిన బిడ్డకు జన్మనిస్తుంది. అది చూసి చాలాసేపు ఏడుస్తూ ఉంటుంది మమత.
అయ్యో భగవంతుడా, కళ్ళు తెరిచి ఈ ప్రపంచాన్ని చూడకముందే నా బిడ్డను తీసుకెళ్ళిపోయావా? ఒకవైపు ఒక తల్లిని బిడ్డల నుండి వేరు చేసి వారిని అనాథలుగా చేశావు. మరోవైపు నా భర్తను నా బిడ్డను నా నుండి వేరు చేశావు. నేను ఇప్పుడు ఎలా బ్రతకాలి?
ఇలా మమత ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో భాను పిల్లలు మమత దగ్గరికి వచ్చి ఆకలితో ఏడుస్తూ ఉంటాయి. అప్పుడు మమత ఇలా అంటుంది.
ఎడవకండి పిల్లలు, ఇక నుండి నేనే మీ తల్లిని. భాను, నువ్వు ప్రాణాలిచ్చి నా ప్రాణాలు కాపాడావు. ఈ బిడ్డలను నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను. ఇలాగైనా సరే నీ రుణం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. ఇక నుండి మీరే నా జై వీరులు. పదండి, ఇక్కడి నుండి దూరంగా వెళ్ళి మన క్రొత్త జీవితాన్ని మొదలు పెడదాం.
మమత పిల్లలకు పాలిచ్చి వారి ఆకలి తీర్చుతుంది. తర్వాత వారిని తీసుకుని వేరే అడవికి వెళ్ళిపోతుంది. అక్కడ మమత జైని వీరుని చాలా ప్రేమగా పెంచుతూ ఉంటుంది. పిల్లలు కూడా మమతని అమ్మా అమ్మా అంటూ ఉంటాయి. అడవిలో ఉన్న జంతువులన్నీ వీరి వింత బంధాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటాయి. ఒకరోజు జింక మమతతో ఇలా అంటుంది.
నిజంగా మమత, నువ్వు మమతల కొలువువి. చూడు, వేరే వాళ్ళ పిల్లలని నువ్వు నీ ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటున్నావు. పిల్లలు చూడండి, ఎప్పుడూ మీ తల్లిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళవద్దు. పెద్దయ్యాక మీ తల్లికి రక్షణగా ఉండాలి. ఇలాంటి తల్లి దొరికినందుకు పిల్లలు మీరు చాలా అదృష్టవంతులు. లేదు జింక, నేను చాలా అదృష్టవంతురాలిని. అన్నీ పోగొట్టుకుని కూడా పిల్లల ప్రేమని నోచుకుంటున్నాను. వీరి వల్లే నా జీవితంలో ఇంకా సుఖ సంతోషాలు ఉన్నాయి.
అడవిలో ఉన్న జంతువులన్నీ మమతను చూసి చాలా ఆనందిస్తాయి. మమత జై వీరులకి అడవిలో చాలా ప్రేమ గౌరవం దక్కుతాయి. రోజులు ఇలాగే గడుస్తూ ఉంటాయి. కొన్ని సంవత్సరాల తర్వాత జై వీరు ఇద్దరూ పెరిగి పెద్దవారవుతారు. జై వీరు చూడ్డానికి కుక్కలే అయినా మమత పెంపకంలో చిరుతపులుల్లాగా బలశాలులుగా మారిపోతాయి. ఒకరోజు జై అటు ఇటు తిరుగుతూ వేరే అడవికి వెళ్తాడు.
ఆ అడవి ఇంతకుముందు మమత నివాసం ఉన్న అడవి. కొంత దూరంలో ఒక ముసలి చిరుత బందీగా ఉండటం చూస్తాడు జై. అలాగే ఒక పులి దానిని చూసి నవ్వుతూ ఉండటం చూస్తాడు. పులి, ఇప్పుడు ఇంకా నీ అత్యాచారం సహించటం నా వల్ల కాదు. నా మమతను చంపినట్టు నన్ను కూడా చంపేసేయ్. నువ్వు ఇలాగే బాధతో కుంగిపోతూ చస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు చచ్చే వరకు నిన్ను చంపను. నీ భార్య పిల్లల్ని నీకు గుర్తు చేస్తూనే ఉంటాను. నువ్వు లోలోపలే మదన పడుతూ ఉంటావు. చావు. ఇదంతా చాటుగా జై దాక్కుని వారి మాటలు విని ఇలా ఆలోచిస్తాడు. ఈ పులి ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఈ చిరుత ఎందుకు బాధగా ఉంది? నాకెందుకో ఈ చిరుతకి మా అమ్మకి ఏదో సంబంధం ఉన్నట్లుగా అనిపిస్తుంది. వెంటనే అమ్మకు ఈ విషయం చెప్పాలి. ఇలా ఆలోచించి జై తన అడవికి తిరిగి వెళ్తాడు. తన తల్లికి అలాగే వీరుకి జరిగిన విషయం మొత్తం చెబుతాడు. మమతకి చిరుత ఇంకా బ్రతికే ఉందని తెలిసి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. అప్పుడు మమత ఇలా అంటుంది.
పిల్లలు, నన్ను వెంటనే ఆయన వద్దకు తీసుకుని వెళ్ళండి. నేను వెంటనే ఆయన్ని చూడాలి.
వెంటనే వారు ముగ్గురూ వేరే అడవికి బయలుదేరతారు. జై మమతని ఆ అడవిలో చిరుత బందీగా ఉన్న దగ్గరకు తీసుకుని వెళ్తాడు. చిరుత మరియు మమత ఒకరిని ఒకరు చూసుకుంటాయి. వారి ఆనందానికి హద్దులు ఉండవు. కొద్దిసేపటి వరకు అక్కడ అంతా ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కొద్ది సమయం తర్వాత చిరుత ఇలా అంటాడు, మమత, నువ్వు బ్రతికే ఉన్నావా? ఆ పులి నిన్ను మన బిడ్డలని చంపేశాను అని చెప్పాడు. నేను ఇలా చూస్తాను అనుకోలేదు.
నేను కూడా నువ్వు చనిపోయావనుకుని సగం చచ్చిపోయాను. ఇప్పుడు నిన్ను చూసి మరలా జీవితంపై ఆశ కలిగింది.
తరువాత మమత చిరుతకి జరిగిన అన్ని విషయాలు చెప్తుంది. జై మరియు వీరుని చిరుతకి పరిచయం చేస్తుంది. జై వీరు చిరుతని విడిపించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి పులి వస్తుంది. చివరికి విడిపోయిన భార్యాభర్త ఒక్కటయ్యారన్నమాట. కానీ చాలా కాలం తర్వాత ఇప్పుడు మీ ఇద్దరిని ఒకేసారి చంపేస్తాను. పులి మమతపై దాడి చేయబోతుంది. ఇంతలో జై వీరు అడ్డుపడతారు. అప్పుడు జై ఇలా అంటాడు, మా అమ్మను తాకటానికి కూడా ప్రయత్నం చేయకు. మా అమ్మని ఏదైనా చేసే ముందు మమ్మల్ని ఎదుర్కోవాలని గుర్తుంచుకో. తర్వాత పులి మరియు జైకి వీరుకి మధ్య అతి భీకరమైన కొట్లాట మొదలవుతుంది. కొద్దిసేపటికి జై వీరు కలిసి పులిని చంపేస్తాయి, చిరుతను విడిపిస్తాయి. తర్వాత అందరూ ఆ అడవిలో సంతోషంగా జీవించటం మొదలు పెడతాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, నిజాన్ని దాచటానికి ఎంత ప్రయత్నించినా దాగదు. ఏదో ఒకరోజు అందరి ముందుకి ఆ నిజం వస్తుంది. చేసిన పాపానికి తప్పకుండా శిక్ష పడుతుంది.
సింహం మూర్ఖపు పంది. అనగనగా ఒక అడవిలో సింహం రాజు ఉంటాడు. ఆ రాజుకి ఒక కుమారుడు. అడవిలోని అన్ని జంతువుల్ని కాపాడుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటాడు రాజు. ప్రతిరోజు ఎవరో ఒకరు సింహం కుమారుణ్ణి వెంట తీసుకుని అడవంతా చూపిస్తూ ఆటలాడిస్తూ ఉంటారు. ఒకరోజు సింహం రాజు ఏనుగుతో ఇలా అంటాడు. మిత్రమా, ఈ రోజు నువ్వు నా కుమారుణ్ణి తీసుకెళ్లి అడవంతా చూపించు, ఆటలాడించు.
అలాగే రాజా, మా రాకుమారుడికి కొత్త కొత్త ప్రదేశాలు చూపిస్తా, అందమైన ప్రాంతాల్లో ఆటలాడిస్తా. ఇక మేం బయలుదేరతాం రాజా.
అలాగే మిత్రమా, జాగ్రత్తగా వెళ్ళిరండి. సింహం రాకుమారుణ్ణి తీసుకుని ఏనుగు అడవిలోకి బయలుదేరుతుంది. కొత్త కొత్త ప్రాంతాలు చూపిస్తుంది.
రాకుమారా, ఈ అడవి ఎంత అందమైందో అంతే ప్రమాదకరమైంది కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మనం ప్రమాదంలో పడిపోతాం.
అవునా? మనం జాగ్రత్తగా అడవంతా తిరిగి హాయిగా ఇంటికి వెళ్ళిపోదాం. మిత్రమా, నాకు దాహంగా ఉంది.
ఈ అడవిలో ఒక అద్భుతమైన సరస్సుంది. అక్కడికి వెళ్దాం పదండి. ఆ సరస్సులోని నీళ్లు తాగితే మనకెంతో శక్తి వస్తుంది.
అయితే తొందరగా వెళ్దాం పదండి అంటూ ఇద్దరూ నడుచుకుంటూ వస్తూ ఉండగా ఒక మూర్ఖపు పంది, ఒక కోతి ఎదురుపడతాయి. ఆ పంది పనులన్నీ మూర్ఖంగా ఉంటాయి. అప్పుడు ఏనుగు ఇలా అంటుంది.
ఎవరు మీరు? మా అడవిలోకి ఎందుకొచ్చారు? ఇక్కడేం చేస్తున్నారు? హహహ, అంతా మా ఇష్టం, మేమెక్కడికైనా వెళ్తాం. అడగడానికి మీరెవరు? ముందుగా అడ్డు తప్పుకోండి. మా రాకుమారుడికి దాహంగా ఉంది, తొందరగా సరస్సు వద్దకు వెళ్ళాలి. ఇతడు మీ రాకుమారుడా? నువ్వు సేవకుడివా? ఇక నుంచి మీరిద్దరూ మాకు సేవకులుగా మారండి, లేదంటే మిమ్మల్ని ఇక్కడే చంపేస్తా.
అప్పుడు పందితో కోతి ఇలా అంటుంది.
మిత్రమా, నువ్వు మళ్ళీ తప్పు చేస్తున్నావు. ఇప్పటికే నీ మూర్ఖపు పనులతో చాలా కష్టాలు కోరి తెచ్చుకున్నావు. మళ్ళీ ఇప్పుడు ఏకంగా ఒక రాకుమారుడితోనే అమర్యాదగా మాట్లాడుతున్నావు. ఇక నిన్నెవరూ కాపాడలేరు.
ఇక నుంచి ఈ అడవికి నేనే రాజుగా ఉండాలి. అందరూ నాకు సేవకులే. ఈ విషయం మా రాజుగారికి గాని తెలిస్తే నిన్ను ఇక్కడే చంపేస్తాడు. ముందుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నీతో పాటు మీ రాకుమారుణ్ణి కూడా ఇక్కడే చంపేస్తాం. మీ రాజు నన్నేమీ చేయలేడు.
అంటూ ఏనుగుతో పాటు సింహం కుమారుడిపై పంది దాడి చేస్తుంది. ఈ దాడిలో సింహం కుమారుడు చనిపోతాడు. గాయపడిన ఏనుగు అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతుంది. అప్పుడు పందితో కోతి ఇలా అంటుంది.
ఈ అడవి రాకుమారుడిని చంపి నువ్వు పెద్ద తప్పు చేశావు. ఇక నిన్ను ఎవరూ కాపాడలేరు. నీలాంటి మూర్ఖుడితో కలిసి ఉండలేను. నేను వెళ్ళిపోతున్నాను
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కోతి. భయంతో పారిపోయి ఒకచోట దాక్కున్న ఏనుగు తన మనసులో ఇలా అనుకుంటుంది.
అయ్యో, ఈ మూర్ఖపు పంది మా రాకుమారుడిని చంపేసిందే. నేనేం చెయ్యాలి? ఇప్పుడు నేను వెళ్ళి చెబితే మా రాజు నన్ను చంపేస్తాడు
అంటూ భయంతో రాజు వద్దకు వెళ్లకుండా అక్కడే ఉండిపోతుంది ఏనుగు. అయితే ఎంతకీ రాకుమారుడు రాకపోవటంతో సింహం రాజు ఎదురు చూస్తూ ఉంటాడు. వీళ్ళు ఎక్కడికి వెళ్లారో, ఏం చేస్తున్నారు, నేనే వెళ్ళి వెతుకుతాను అంటూ వెతుక్కుంటూ బయలుదేరిన సింహానికి ఒకచోట చనిపోయిన కుమారుడు కనిపిస్తాడు. కుమారుణ్ణి చూసి సింహం బాధపడతాడు. ఇంతలోనే అక్కడికి మూర్ఖపు పందొస్తుంది.
రాజా, మీ కుమారుడిని ఆ ఏనుగు చంపేసింది. ఇలా చేయడం తప్పని చెప్పినా వినకుండా దారుణంగా హత్య చేసింది. ఈ అడవికి తానే రాజుగా ఉంటానని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అవునా, ఆ ఏనుగు నన్ను నమ్మించి మోసం చేశాడు. ఇక వాడు ఎక్కడ ఉన్నా వెతికి చంపేస్తాను అంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా ఒకచోట ఏనుగు కనిపిస్తుంది. ఏనుగుని చూసిన సింహం రాజు కోపంతో ఇలా అంటాడు. ఈ అడవికి రాజు కావటం కోసం నా కుమారుణ్ణి చంపేస్తావా? నీకు ఎంత ధైర్యం!
రాజా, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. రాకుమారుడిని నేను చంపలేదు, ఆ మూర్ఖపు పంది చంపింది.
అబద్ధాలు చెప్తున్నావు, నిన్ను ఇక్కడే చంపేస్తాను అని అనగానే ఇంతలోనే అక్కడికి కోతి వస్తుంది. సింహం రాజుతో ఇలా అంటుంది.
రాజా, తొందరపడకండి. ఆ ఏనుగు చెబుతుంది నిజమే. మీ రాకుమారుడిని ఆ మూర్ఖపు పంది చంపింది. ఈ అడవిలో అది చాలా తప్పులు చేసింది. చాలా జంతువులను చంపేసింది.
అవునా? అయితే ఆ మూర్ఖపు పంది ఎక్కడుంది? వెళ్దాం పద అంటూ ముగ్గురూ కలిసి మూర్ఖపు పంది వద్దకు వెళ్తాయి. పందితో సింహం రాజు ఇలా అంటాడు. నీలాంటి మూర్ఖుడు ఈ అడవిలో ఉండేందుకు వీల్లేదు.
<laughs> రాజా, నిజం తెలిసిపోయిందా? అవును, నీ కుమారుడిని నేనే చంపేశా. ఇప్పుడు నిన్ను కూడా చంపేసి ఈ అడవికి నేనే రాజునవుతా.
ఎంత ధైర్యం నీకు! నా అడవిలోకి వచ్చి నన్నే బెదిరిస్తావా? ఈరోజు నీ ప్రాణం నా చేతిలో పోతుంది అంటూ పందిపై దాడి చేస్తాడు సింహం. ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. చివరికి సింహం రాజు చేతిలో పంది మరణిస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మూర్ఖపు పనులతో ప్రాణాలు కోల్పోవద్దు, అందరితో కలిసిమెలిసి ఉండాలి.